సార్, మెయిన్ డోర్ దగ్గర ఏంటి సార్ ఇన్ని ఓపెన్ బోర్డ్స్ పెట్టేశారు, మొత్తం ఎలా ఓపెన్ చేయాలి?
ఇప్పుడు మీరు గేట్ చూసారు కదండి, రిమోట్తో గేట్ ఓపెన్ చేసాము.
ఓకే.
బేసిక్ సేఫ్టీ కోసం అండి. ఒక సింపుల్ డోర్ బెల్, దీన్ని వీడియో డోర్ ఫోన్ అంటాం.
ఓకే.
మీరు ఆఫీస్లో ఉన్నారు, ఇక్కడ మీకు దానిలో వచ్చింది.
ఓ
దీన్నే 2-వే ఇంటర్కామ్ కింద మీరు మాట్లాడి డోర్ తీయచ్చా లేదా, ఇంట్లో పిల్లలు ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, సో వెదర్ సేఫ్టీ వాళ్ళు చూసుకోవడానికి ఇది ఒక బేసిక్ అండి.
Okay, super sir. Okay, ఇది హ్యాండ్ ఏంటి సార్? అయ్యో, ఓ ఓపెన్ అయిపోయింది.
అరే మీరు డోర్ ఓపెన్ చేశారు మ్యామ్, రండి.
అదేంటి సార్, నేను ఇదే ఫస్ట్ టైం రావడం, నా హ్యాండ్ పెట్టంగానే అది ఓపెన్ అయిపోయింది. మరి ఎవరైనా వస్తే, అన్నోన్ పర్సన్స్ వచ్చి హ్యాండ్ ఇట్లా పెట్టేసి వెళ్ళిపోతే లోపలికి?
ఇది ఎక్స్పీరియన్స్ చేయడం కోసం పెట్టాం కాబట్టి అన్సెక్యూర్డ్ అంటాం.
ఓకే
దీన్నే మీరు సెక్యూర్డ్ యాక్సెస్ ఇవ్వాలి అనుకున్నప్పుడు మీ బయోమెట్రిక్ కానీ, ఫేస్ రికగ్నిషన్ కానీ, పిన్ నెంబరు, పాస్వర్డ్ పెట్టుకోవచ్చు.
ఓకే
ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ there guest, there is no అందుకని this called unsecured access.
okay.
Please come.
Commercial పర్పస్కి ఇది మనం యూజ్ చేయాలి.
కమర్షియల్కి బాగుంటుంది, రెసిడెన్షియల్కి it is not a very suitable solution కాదని చెప్పొచ్చు.
okay
కాకపోతే ఉంది కాబట్టి చూపించాలి, పెట్టాం. రండి ma'am, please come.
ఓకే సార్, లోపలికి. నేను లోపలికి రాగానే లైట్స్ అన్నీ ఆన్ అయ్యింది sir.
So this is motion sensors అంటామండి.
ఓకే,
ఇందాక మీకు చెప్తున్నట్టు automation is all about power saving. ఇప్పుడు మీరు లోపలికి రాగానే లైట్ వెలిగిందండి.
అవును సార్.
దీంతో అచీవ్మెంట్ ఏం చేస్తున్నామంటే ఇది మనం ఫీల్ గుడ్ కాకుండా it is power saving. So ఇంట్లో మనం లేనప్పుడు కానీ, మనం వచ్చినప్పుడు రాత్రిపూట టచ్ ఆడి స్విచ్ బోర్డు వెతుక్కోకుండా మోషన్ సెన్సర్తో లైట్లు వెలుగుతాయి అనేది. కానీ దీనిలో చేసిన డిఫరెన్స్ ఏంటంటే ఇంట్లో పెట్స్ ఉన్నాయనుకోండి, అవి నడిచినప్పుడు లైట్లు లేకుండా హ్యూమన్ ప్రజెన్స్ అంటుంది దీన్ని.
అవును.
సో ఓన్లీ మనుషులు వచ్చినప్పుడు వెలిగేటట్టు.
ఓకే, సో మనుషులు వచ్చినప్పుడే లైట్స్ వెలుగుతాయి. ఓకే.